హాయ్ అండి, నమస్తే. Welcome to Sree's kitchen. ఎండాకాలంలో ఒంటికి చలవ చేసే కూరలలో గుమ్మడికాయ కూర ఒకటని చెప్పొచ్చు. ఈ గుమ్మడికాయని రకరకాలుగా వాడుతూ ఉంటారు. కొంతమంది జ్యూస్ లాగా తీసుకుంటారు. ఈ గుమ్మడికాయని శనగపిండి బరడాతో చేసుకుంటే చాలా బాగుంటుంది. గుమ్మడికాయ బరడాన్ని చేసుకోవడానికి ముందుగా సగం గ్లాసు శనగపప్పుని తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా పట్టుకున్న దీనిని పక్కన పెట్టుకోవాలి. గుమ్మడికాయ అనేది మెత్తపడకుండా గట్టిగా ఉండేలా చూసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పైన తొక్కునంతా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు. అన్నీ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అలాగే పోపు దినుసులు కూడా వేసుకొని కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని ఇవన్నీ దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, తర్వాత కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని 2-3 మినిట్స్ వరకు వీటిని ఉడకనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత చూడండి, ముక్క కొంచెం ఉడికిపోయింది. ఇందులోకి మనం ముందుగా పట్టి పెట్టుకున్న శనగపిండి బరడాన్ని వేసుకొని 1 టీ స్పూన్ కారం, ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని బరడా ఉడకడానికి తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేనైతే 2 గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. శనగపిండి పడని వాళ్ళు పెసరపప్పులో కానీ కందిపప్పులో కానీ ఎలా అయినా వేసుకోవచ్చు. అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ కర్రీని ఉడకనివ్వాలి. ఎందుకంటే శనగపిండి కాబట్టి అడుగంటుకుంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇంకా ఉడకలేదు, కొంచెం పలుకుగా ఉంది కాబట్టి ఇంకొక 2 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ పైకి తేలింది. ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే చివర్లో పావు టీ స్పూన్ వరకు నిమ్మ ఉప్పును వేసుకోవాలి. పులుపుని ఇష్టపడే వాళ్ళు కొంచెం నిమ్మ ఉప్పును వేసుకుంటే కర్రీ బాగుంటుంది, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీని ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకే కాదండి, రోటీలోకి, పూరీలోకి, చపాతీలోకి ఎలా అయినా తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.